Hello all, welcome to Anusheelan I A S. This is Srinivasan. ఈరోజు మనం మరో ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. యూపీఎస్సికి అలాగే అటు ఏపీపీఎస్సికి ఇటు tgpsc గ్రూప్ వన్కి ప్రిపేర్ అయినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులు ఈనాడు ఎడిటోరియల్ నుండి మెయిన్స్ నోట్స్ని ఎలా తయారు చేసుకోవాలని ఇబ్బంది తరచుగా ఎదురవుతుంది. ఎవరికి వారు నేను చేసుకుంటున్నటువంటి నోట్స్ సరైనదైనా, టాపిక్ డిమాండ్ తగ్గట్టు అన్ని అంశాలను కవర్ చేస్తూ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో క్వాలిటీ నోట్స్ను తయారు చేస్తున్నానా లేదా అనే సందేహం వస్తూనే ఉంటుంది. ప్రతిసారి ఒక టాపిక్ మీద రకరకాలుగా వచ్చే ఎడిటోరియల్స్ని ఎలా లింక్ చేసుకుంటూ ఎలా మెటీరియల్ని తయారు చేసుకోవాలనేది కూడా ఆస్పిరెంట్స్కి వచ్చే పెద్ద సమస్య. ఈరోజు మనం ఈ సమస్యలన్నిటిపైన ఒక మంచి సొల్యూషన్గా ఈ వీడియో చెప్పొచ్చు అనమాట. దీంట్లో ఆస్పిరెంట్స్కు వచ్చినటువంటి ప్రతి సమస్యను వివరంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఈనాడులో చాలా వరకు మనకు ఎగ్జామ్ రిలేటెడ్ రిలేటెడ్ టాపిక్స్ ఖచ్చితంగా కవర్ అవుతూ ఉంటా ఉంటాయి ప్రతిరోజు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఆదాయాలు పెరగాలి, అన్నదాతలు మురవాలి అని చెప్పేసి మనకు అగ్రికల్చర్ మీద అలాగే ఫార్మర్స్ యొక్క పరిస్థితి పైన ఒక ఎడిటోరియల్ ఇవ్వడం జరిగింది. అలాగే అటు ఆకలి ఇటు ఆహార వృధా అని చెప్పేసి మనకు హంగర్ మీద ఒక టాపిక్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే హైటెక్ ఎగుమతుల్లో మనం ఎక్కడ అని చెప్పేసి ఇది ఎకానమీ రిలేటెడ్గా అలాగే ఐఆర్ రిలేటెడ్గా ఉన్నటువంటి టాపిక్. నెక్స్ట్ సవాళ్ల బాటలో సమితి ప్రయాణం అని చెప్పేసి ఇంకొక ఎడిటోరియల్ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఐఆర్ రిలేటెడ్ చాలా ఇంపార్టెంట్ ఒక ఎడిటోరియల్ చెప్పొచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆదిత్యుని సృష్టిస్తున్నారు, ఇది మనకు ఎస్ఎన్టీకి రిలేటెడ్ ఉన్నటువంటి టాపిక్. ఇది కర్బన వాణిజ్యం పర్యావరణానికి లాభం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చినటువంటి ఎడిటోరియల్ అనేది ఎన్విరాన్మెంట్ రిలేటెడ్గా మనకు చాలా ఇంపార్టెంట్. అలాగే ఎస్ఎన్టీకి కూడా మనకు కొంతమేర ఇది హెల్ప్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఎడిటోరియల్స్ చాలా వరకు మల్టిపుల్ టాపిక్స్ను కవర్ చేస్తూ మనకు ఇస్తూ ఉంటారు. అలాగే ఈ ఎడిటోరియల్ చదవడం వల్ల మనకున్నటువంటి కెపాసిటీ అనేది, అర్థం చేసుకునే కెపాసిటీ చాలా బాగా పెరుగుతుంది. దానివల్ల ఇంటర్వ్యూలో మంచిగా మనం అడ్రస్ చేయడానికి క్వశ్చన్స్ని, అలాగే మెయిన్స్లో చాలా బహువిధాలుగా మనం ఆన్సర్స్ని రాయడానికి ఎడిటోరియల్స్ అనేది చాలా ముఖ్యమైన సోర్స్ అనమాట. కాబట్టి మనము ఎడిటోరియల్స్ని మిస్ చేసే ప్రయత్నం చేయకూడదు, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ నేపథ్యంలో మనము అసలు ఈనాడు ఎడిటోరియల్ చదవడం సరైనదేనా, ఎడిటోరియల్ నుండి నోట్స్ ఎలా చేసుకోవాలి, మన నోట్స్ ఎలా ఉండాలి, అదనపు సమాచారాన్ని ఎలా సేకరించుకోవాలి, తయారు చేసుకున్న నోట్స్ని ఎలా రివిజన్ చేయాలి, డైలీ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ ఎలా చేయాలి, అలాగే మన నోట్స్ని అప్డేట్ ఎలా చేసుకోవాలి వంటి ఇది ఆస్పిరెంట్స్కి వచ్చేటటువంటి పెద్ద క్వశ్చన్స్. వీటి మీద మనము ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రతి దానికి ఒక మంచి సొల్యూషన్గా ఈ వీడియో మీకు ఉంటుందన్నమాట. ఓకేనా? పూర్తిగా వినండి, మీకు ఈజీగా అసలు పేపర్ని ఎలా చదవాలి, ఎలా అడ్రస్ చేసుకోవాలి, మనం ఎలా నోట్స్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియో ద్వారా మీకున్నటువంటి సందేహాలు పటాపంచలైపోతాయి అన్నమాట. ఓకేనా?
ఫస్ట్ చూసుకున్నట్లయితే అసలు ఈనాడు ఎడిటోరియల్ చదవడం సరైనదేనా అని చెప్పేసి ఆస్పిరెంట్స్కి వచ్చే ప్రధాన సమస్య. చాలామంది అంటూ ఉన్నారు ఈనాడు కాకుండా సాక్షి చదవచ్చు కదా, ఆంధ్రజ్యోతి చదవచ్చు కదా, ఇంకా మిగతా పేపర్లు చదవచ్చు కదా అంటారు. అయితే ఏ పేపర్కు ఉన్నటువంటి ప్రాధాన్యత ఆ పేపర్కు ఉంటుంది, మనము దానికి ప్రాధాన్యత లేదు అనడానికి లేదు. బట్ ఈనాడులో వచ్చేటువంటి ఎడిటోరియల్ సెక్షన్లో మనకు చాలా వరకు ఎడ్యుకేషన్ రిలేటెడ్ కంటెంట్లు మనకు వస్తూ ఉంటాయి. అది యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, అటు ఏపీపీఎస్సి అలాగే టీజీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే తెలుగు మీడియం అభ్యర్థులకు ఈ ఎడిటోరియల్స్ ఒక మంచి సోర్స్ అన్నమాట మెటీరియల్ తయారు చేసుకోవడానికి. కాబట్టి ఈనాడు అనేది చాలా వరకు మంచి సోర్స్. అయితే నా సజెషన్ ఏంటంటే మీరు ఒకవేళ చూడాలనుకుంటే సాక్షి పేపర్లో మనకు ఐఆర్ రిలేటెడ్ వచ్చినప్పుడు వాటిని వదలకండి, అది చాలా మంచిగా వాళ్ళు అడ్రస్ చేస్తారు, అవి చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇంకా చాలా మట్టుకు మీరు ఈనాడు పేపర్ చదివితే సరిపోతుంది. బట్ కొంతమంది అంటూ ఉంటారు కాబట్టి నేను కూడా చూసిన దాన్ని బట్ట ప్రకారము ఐఆర్ రిలేటెడ్ అయితే మనకు సాక్షి చాలా బాగా కవర్ చేస్తుంది. దాన్ని అవి ఐఆర్ రిలేటెడ్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మనము అసలు ఈనాడు ఎడిటోరియల్ చదవడం సరైనదేనా అంటే ఖచ్చితంగా సరైనదే అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే రీసెంట్గా జరిగినటువంటి యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ మెయిన్స్ ఎగ్జామ్లో చాలా టాపిక్స్ ఈనాడు పేపర్లో కవర్ అయినటువంటి టాపిక్సే. ఉదాహరణ చూసుకున్నట్లయితే ఇక్కడ how are climate change and sea level rise affecting the very existence of many island nations discuss with examples అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. ఈ టాపిక్ మీద వచ్చినటువంటి ఎడిటోరియల్ ఇది, నిండా మునిగిపోతున్నారని చెప్పేసి ఒక ఎడిటోరియల్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది చాలా వరకు ఈ క్వశ్చన్ను అడ్రస్ చేసే విధంగా ఉన్నటువంటి టాపిక్. ఏ విధంగా వాతావరణ మార్పుల వల్ల, సముద్ర మట్టాల పెరుగుదల వల్ల చిన్న చిన్న ద్వీపకల్ప దేశాలు ఏ విధంగా మునిగిపోతున్నాయని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ reform process in United Nations అని చెప్పేసి ఇక్కడ ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఇది యూపీఎస్సీ జిఎస్ టూలో వచ్చినటువంటి ప్రశ్న, రీసెంట్గా వచ్చినటువంటి యూపీఎస్సీలో. దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ మనకి ఎక్కడ దొరుకుతుందంటే ఈనాడులో చూడవచ్చు. ఎవరికి వారి యమునా తీరం అని చెప్పేసి యునైటెడ్ నేషన్లో ఉన్నటువంటి సమస్యలు, తీసుకోవాల్సిన చర్యలు, ఏ విధంగా ఆటంకం కలుగుతున్నాయి సమస్యల వల్ల అని చెప్పేసి మనకు పూర్తి సమాచారాన్ని అడ్రస్ చేసే విధంగా ఈ ఎడిటోరియల్ మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు ప్రశ్నలు వచ్చాయి. ఆ రెండు ప్రశ్నలు కూడా చాలా వరకు పునరుత్పాదక ఇంధన వనరుల యొక్క ప్రాధాన్యత పైన వచ్చినటువంటి ప్రశ్నలు. ఉదాహరణ చూసుకున్నట్లయితే explain the briefly and ecological and economic benefits of solar energy generation అని చెప్పేసి అన్నాడు. ఇంకొకటి ఏంటంటే how can India achieve energy independence through clean technology by twenty forty seven, how can biotechnology can play a crucial role in this endeavour అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. చాలా వరకు మనకు పునరుత్పాదక ఇంధన వనరుల పైన ప్రతి నెల దాదాపు ఐదు నుంచి ఆరు వరకు ఎడిటోరియల్స్ దీని మీద వస్తూ ఉంటాయి. కాబట్టి ఈనాడు అనేది ఇటువంటి వాటికి చాలా మంచి సోర్స్. ఇప్పుడు ఈ రెండు ప్రశ్నలకు కూడా ఈ పునరుత్పాదక ఇంధన వనరుల పైన ఎడిటోరియల్స్ అనేవి చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి.
ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే how do you account for the growing fast food industries given that there are increased health concerns in modern society, illustrate your answer with Indian experience అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట. ఫాస్ట్ ఫుడ్ ఇండస్ట్రీస్ అనేది చాలా పెరిగిపోతున్నాయి, దానివల్ల హెల్త్ కన్సర్న్స్ ఉన్నప్పటికీ కూడా దాని యొక్క పెరుగుదల విపరీతంగా ఉంటుందని చెప్పేసి దీనిపైన క్వశ్చన్ ఇచ్చాడు. దానికి రిలేటెడ్గానే మనకి ఇక్కడ ఈనాడులో కవర్ అయినటువంటి ఎడిటోరియల్ చూసుకున్నట్లయితే ఒళ్ళు అలవట్లేదు బరువు తగ్గట్లేదు అని చెప్పేసి, లాభదాయం వాళ్లకు ఊబకాయం పిల్లలకు అని చెప్పేసి ఇక్కడ అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ పరిశ్రమ పైన ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది అనమాట. ఈ టాపిక్స్ అనేది ఇవి చాలా వరకు దీంట్లో చాలా ఇంపార్టెంట్ డేటా మనకు కవర్ చేశారు. ఈ డేటాను మనం ఇక్కడ చెప్పొచ్చు అనమాట ఇక్కడ కోట్ చేస్తూ. కాబట్టి ఈనాడులో వచ్చినటువంటి ప్రతి ఎడిటోరియల్ చాలా వరకు యూపీఎస్సీకి, మెయిన్స్కి, అలాగే ఏపీపీఎస్సీ, tgpsc మెయిన్స్కు చాలా ఆప్ట్గా సెట్ అవుతుంది అనమాట. దాంట్లో ఉన్నటువంటి డేటాను తీసుకొని మంచిగా రాయి రాసినట్లయితే మంచి మార్కులు పొందొచ్చు. అలాగే ఇక్కడ ఇంకొక ఎడిటోరియల్ చూడొచ్చు. ఏంటిది అది? ఆదిత్యుని సృష్టిస్తున్నారని చెప్పేసి ఒక ఎడిటోరియల్ రావడం జరిగింది. దీనికి సంబంధించే మనకు ఇక్కడ ఒక క్వశ్చన్ రావడం జరిగింది, జిఎస్ త్రీలో మనకు రావడం జరిగింది. ఆ క్వశ్చన్ ఏంటంటే the fusion energy program in India has steadily evolved over the past few decades అని చెప్పేసి ఫ్యూజన్ ఎనర్జీ ప్రోగ్రామ్స్ మీద మనకు ప్రశ్న ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిందే ఈ ఎడిటోరియల్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే explain the factors influencing the decisions of farmers on the selection of high value crops in India అని చెప్పేసి ఇక్కడ మనకు అగ్రికల్చర్ మీద, ఫార్మర్స్ మీద ఉన్నటువంటి ప్రశ్నను ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి రిలేటెడే ఆదాయాలు పెరగాలి, అన్నదాతలు మురవాలి అని చెప్పేసి, నష్టాల సాగులో కష్టాల బతుకులు అని చెప్పేసి ఇది మనకు ఎడిటోరియల్లో కవర్ అయినటువంటి ఈ టాపిక్స్ మీద మనము వీటిని చదివినట్లయితే ఖచ్చితంగా ఈ ప్రశ్నను అడ్రస్ చేయొచ్చు అనమాట. ఓకేనా. అండ్ ఇంకొక ప్రశ్న చూసుకున్నట్లయితే how does smart city in India address the issues of urban poverty and distributive justice అని చెప్పేసి ఇప్పుడు ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్న కూడా మనకు దానికి రిలేటెడ్ ఉన్నటువంటి టాపిక్ ఏంటంటే పట్టణాల తలరాత మారాలి అని చెప్పేసి, పట్టణాల యొక్క ప్రాధాన్యతను, స్మార్ట్ సిటీస్ యొక్క ప్రాధాన్యతను, దాంట్లో అలాగే అర్బన్ పావర్టీ ఏ విధంగా ఉంది అనేది దీన్ని ప్రాపర్గా డిస్కస్ చేసినటువంటి ఎడిటోరియల్ ఇదన్నమాట. ఈ విధంగా మనకు ఈనాడు అనేది చాలా మంచి సోర్సు. యూపీఎస్సీకి, టీజీపీఎస్సీకి, ఏపీపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకు ఈనాడు ఎడిటోరియల్స్ అనేది చాలా చాలా అంటే చాలా వర్త్ అన్నమాట. వాటిని ఈనాడు ఎడిటోరియల్ చదవకుండా మీరు ఏ మిగతా చదివినప్పటికీ కూడా మీ కాన్సెప్ట్స్ అంత కొత్తగా ఉండకపోవచ్చు, ప్రజెంట్ సినారియోలో జరుగుతున్నటువంటి సమస్యలపైన మీకు అవగాహన ఉండకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఎడిటోరియల్స్ను చదివే ప్రయత్నం చేయండి. అలాగే ఎడిటోరియల్స్ నుండి నోట్స్ ఎలా చేయాలి అనేది ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం నెక్స్ట్ క్వశ్చన్ అనమాట. అలాగే మన నోట్స్ ఎలా ఉండాలనేది కూడా ఇప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉదాహరణ చూడండి, గ్రీన్ హైడ్రోజన్ రేపటి ఇంధనం అని చెప్పేసి ఇక్కడ ఒక ఎడిటోరియల్ ఇవ్వడం జరిగింది. మీరు చదివే విధానం ఏ విధంగా ఉండాలంటే ఫస్ట్ ఎడిటోరియల్ చూసినప్పుడు ఫస్ట్ అది మీరు ముందు గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ చదవడానికంటే ముందే మీరు చేయాల్సింది ఏంటంటే సిలబస్కు అనుసంధానం. అంటే ఈ గ్రీన్ హైడ్రోజన్ రేపటి ఇంధనం అనే టాపిక్ మనకు ఎక్కడ హెల్ప్ అవుతుంది? ఉదాహరణకు ఉదాహరణకు చెప్తున్నాను, ఇది పాలిటీకి హెల్ప్ అవుతుందా, లేకపోతే ఎకానమీకి హెల్ప్ అవుతుందా, సైన్స్ అండ్ టెక్నాలజీకి హెల్ప్ అవుతుందా, గవర్నెన్స్కి హెల్ప్ అవుతుందా, ఇలా ఆయా టాపిక్లు మనకి ఏ సబ్జెక్ట్లో హెల్ప్ అవుతాయి, జిఎస్ వన్కి హెల్ప్ అవుతుందా, జిఎస్ టూకి హెల్ప్ అవుతుందా, జిఎస్ త్రీకి హెల్ప్ అవుతుందా, జిఎస్ ఫోర్కి హెల్ప్ అవుతుందా అనేది మీరు ఫస్ట్ చేయాల్సిన పని అదన్నమాట. సిలబస్ అనుసంధానం చేయాలి. ఎందుకంటే మీకు సిలబస్ అనుసంధానం చే చే తెలవడం అది రావడం వచ్చినప్పుడే మీరు చదువుతున్నటువంటి టాపిక్ సిలబస్ ప్రకారం ఉంటేనే అప్పుడు మీకు మీ మనం చదువుతున్నది ప్రాపర్ వేలో పోతున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు అనమాట. అట్లా కాకుండా కేవలం చదివేసి ఇట్లా పక్కన పెట్టేస్తే అది ఎటువంటి ప్రయోజనం ఉండదు విద్యార్థులకు, టైం వేస్ట్ తప్ప. అలాగే ఫస్ట్ సిలబస్ అనుసంధానం చేయాలి. తర్వాత నేపథ్యం. నేపథ్యం అంటే ఫస్ట్ ఇప్పుడు మీరు ఏడుటోళ్ళు చదువుతున్నారు, ఎందుకు చదువుతున్నారు, ఇప్పుడు ఇది మన ముందుకు రావడం గల ప్రధాన కారణం ఏంటి అనేది మీరు అడ్రస్ చేసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ నేపథ్యం చూసుకోవాలి. తల తర్వాత ప్రాధాన్యత. ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ చూసుకుందాం. ఈ గ్రీన్ హైడ్రోజన్ యొక్క ప్రాధాన్యత ఏమిటి, అలాగే సవాళ్ళు, దాని యొక్క ప్రభావాలు కూడా మనము ముందే రాసుకోవాలి. అలాగే ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి, మున్ముందు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమిటి, అలాగే ఒక మంచి మాటతో ముగింపు అనేది ఈ విధంగా మీరు ఒక స్టెప్ బై స్టెప్గా మీరు చదవడానికంటే ముందే ఇట్లా వేసుకోవాలన్నమాట. సిలబస్ అనుసంధానం, నేపథ్యం, ప్రాధాన్యత, సవాళ్ళు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, మున్ముందు తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఒక మంచి మాటతో ముగింపు. ఈ విధంగా ఎడిటోరియల్స్ని మీరు అడ్రస్ చేసే విధానం ఈ విధంగా ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు చదివిన తర్వాత అప్పుడు ఇది మనకు మీరు రాసుకుంటప్పుడు కూడా నోట్స్ అనేది ఫస్ట్ సిలబస్ అనుసంధానంలోకి గ్రీన్ హైడ్రోజన్ రాసుకుంటారు కదా, గ్రీన్ హైడ్రోజన్ రాసుకున్న తర్వాత సిలబస్ అని చెప్పేసి ఇది మనకు ఎకానమీలో హెల్ప్ అవుతుంది, లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ హెల్ప్ అవుతుంది, లేకపోతే ఎన్విరాన్మెంట్లో హెల్ప్ అవుతుంది అని చెప్పేసి వేసుకోవాలి. నెక్స్ట్ దాని యొక్క నేపథ్యం, కాంటెక్స్ట్. కాంటెక్స్ట్ ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చిందంటే ఈ ఫలానా స్కీమ్ వల్ల మనకు ఇప్పుడు ఇది తీసుకురావడం జరిగింది అని చెప్పేసి మనం ఇక్కడ కాంటెక్స్ట్ రాసుకోవాలి. నెక్స్ట్ దాని యొక్క ప్రాధాన్యత అంటే గ్రీన్ హైడ్రోజన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది అనేది తెలుసుకున్నప్పుడు ఇక్కడ మీరు ఇంపార్టెన్స్ నాలుగు పాయింట్లు దాంట్లో ఉన్నటువంటి చదివిన తర్వాత నాలుగు పాయింట్లు రాసుకోవాలి. నెక్స్ట్ దాని యొక్క సవాళ్ళు ఏంటి, గ్రీన్ హైడ్రోజన్ను మనము సరిగ్గా వినియోగించుకోకపోవడం గల మన కారణాలు ఏమిటి, సవాళ్ళు ఏంటి అంటే ఆ సవాళ్ళను కూడా నాలుగు పాయింట్లు మీరు రాసుకోవాలన్నమాట. నెక్స్ట్ ప్రభుత్వము గ్రీన్ హైడ్రోజన్ కోసం ఎటువంటి చర్యలు తీసుకుందా అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదా మన గవర్నమెంట్ ఆఫ్ స్టేట్స్ ఏమన్నా చర్యలు తీసుకున్నాయా అని చెప్పేసి అంటే దానికి సంబంధించినటువంటి మీరు పాయింట్స్ కూడా రాసుకోవాలి. నెక్స్ట్ మున్ముందు తీసుకోవాల్సినటువంటి చర్యలు అంటే వే ఫార్వర్డ్. వే ఫార్వర్డ్ ఎట్లుండాలి, దాంట్లో ఎడిటోరియల్ కవర్ అవుతాయి కదా, దాన్ని చూసుకొని ఎడిటోరియల్లో మీరు వే ఫార్వర్డ్ రాసుకోవాలన్నమాట. ఒక మంచి మాటతో ముగింపు. ఈ విధంగా మీరు నోట్స్ అనేది ఇలా చేసుకోవాలి. ఇలా ఎడిటోరియల్ చదవడానికంటే ముందే ఫస్ట్ వేసుకోవాల్సినటువంటి మీరు మీ క్వశ్చన్స్ ఏంటంటే సిలబస్ అనుసంధానం, అలాగే నేపథ్యం, అలాగే ప్రాధాన్యత, సవాళ్ళు, ప్రభావాలు, అలాగే ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, మున్ముందు తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఒక మంచి మాటతో ముగింపు అన్నమాట. ఇది మీరు చదవాల్సినటువంటి ఒక ప్రాపర్ మెథడ్, మీరు నోట్స్ చేసుకోవాల్సినటువంటి ఒక ప్రాపర్ మెథడ్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కార్నల్ నోట్స్ మెథడ్ అనమాట. అయితే నోట్స్ ఎలా చేసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పాను కదా అదే ఫార్మాట్లో, బట్ నోట్స్ చేసుకునే విధానం ఒకటి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇది ఏ ఫోర్ సైజ్ పేపర్ అనుకోండి, ఏ ఫోర్ సైజ్ పేపర్. దీన్ని మీరు ఏం చేయాలంటే రెండు భాగాలుగా చేసుకోవాలి. రెండు భాగాలుగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు సపోజు గ్రీన్ హైడ్రోజన్ గురించి రాసుకుంటున్నారు. గ్రీన్ హైడ్రోజన్ ఇక్కడ మీరు దాని యొక్క సిలబస్ లింక్ రాసుకున్నారు, అలాగే కాంటెక్స్ట్ రాసుకున్నారు, అలాగే ప్రాధాన్యత ఇంపార్టెన్స్ రాసుకున్నారు, నెక్స్ట్ సవాళ్ళు ఛాలెంజెస్ రాసుకున్నారు, నెక్స్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ చర్యలు తీసుకున్నారు, ఏమేమి తీసుకుందో ఆ చర్యలు రాసుకున్నారు, తర్వాత వే ఫార్వర్డ్ రాసుకున్నారు, ఒక ముగింపు రాసుకున్నారు అనమాట. ఇలా రాసుకున్నారు కదా. ఇలా ఇది కార్నర్ నోట్స్ మెథడ్లో ఇలా ఒక పేపర్లో ఒక భాగం రాసుకోవాలి. ఈ స్పేసు ఇది అలా వదిలేయాలి. ఏ ఫోర్ సైజ్ పేపర్ను మొత్తంలో ఒక సైడ్ రాసుకొని ఇంకొక సైడ్ మొత్తం వదిలేయాలి. నెక్స్ట్ ఏమవుతుందంటే మళ్ళొకసారి గ్రీన్ హైడ్రోజన్ పైన ఏదైనా ఎడిటోరియల్ వచ్చినప్పుడు అప్పుడు దీంట్లో కవర్ కానటువంటి పాయింట్స్ను మళ్ళీ ఇక్కడ మీరు రాసుకోవడానికి ఉంటుంది అనమాట. అంటే ఒకే దగ్గరే మీరు చాలా వరకు మీరు మెటీరియల్ని ఒక దగ్గర రాసుకోవడానికి స్కోప్ ఉంటుంది అనమాట. ఇలా కార్నర్ నోట్స్ మెథడ్ అనేది చాలా ఇంపార్టెంట్, చదువుకోవడానికైనా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా, ఈ మెథడ్లో మీరు నోట్స్ చేసుకోండి. అలాగే అదనపు సమాచారాన్ని ఎలా సేకరించుకోవాలి అనేది ఇంకొక డౌట్ అనమాట, స్టూడెంట్స్కి వచ్చే డౌట్. ఇది ఎట్లా ఉంటుందంటే సపోజ్ ఇక్కడ ఒక ఎడిటోరియల్ చూడండి, డిజిటల్ భారత్కు క్వాంటమ్ భద్రత అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఎడిటోరియల్ ఇవ్వడం జరిగింది. ఈ ఎడిటోరియల్ చదువుతారు. నేను చెప్పాను కదా మెథడ్ ఏం చెప్పాను, ఫస్ట్ సిలబస్ లింకు, తర్వాత కాంటెక్స్ట్, తర్వాత ఇంపార్టెన్స్, దాని తర్వాత ఛాలెంజెస్, దాని తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి చర్యలు, అలాగే వే ఫార్వర్డ్. ఇలా మీరు ఒక రకంగా అన్నీ ఒక స్టెప్ బై స్టెప్ రాసుకుంటారు. దీంట్లో ఇది రాసుకుంటారు అనమాట. రాసుకున్న తర్వాత దీని దీంట్లో ఉన్నటువంటి సమాచారంతో పాటు కొంత అదనపు సమాచారం కోసం మీరు ఇంటర్నెట్ను సెర్చ్ చేయాల్సి వస్తుంది అనమాట. దాంట్లో సెర్చ్ చేసిన తర్వాత ఆ ఇంటర్నెట్ సమాచారం ప్లస్ ఈ సమాచారం రెండింటిని కలిపి మీరు నోట్స్ చేసుకోవాలి. అలా ఎప్పటికప్పుడుగా మీరు ఆ టాపిక్ మీద ఇంటర్నెట్ను సెర్చ్ చేసి దాంట్లో మీకు తెలియనటువంటి టాపిక్ని, మీకు తెలియనటువంటి పాయింట్స్ని ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అదనపు సమాచారాన్ని మనం సేకరించుకోవాలి. నెక్స్ట్ స్టెప్ ఇంకోటి ఏంటంటే తయారు చేసుకున్న నోట్స్ని ఎలా రివిజన్ చేయాలి, అలాగే ఎలా డైలీ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి అనేది కూడా ఒక డౌట్ వస్తుంది అనమాట. అయితే నేను చెప్పే నేను సజెస్ట్ చేసే మెథడ్ ఏంటంటే ఫస్ట్ మీరు ఉదయం పూట ఎడిటోరియల్ని చదువుతారు, దాని నుంచి నోట్స్ చేసుకుంటారు. ఓకేనా. తర్వాత రివిజన్ టైం అది మీరు ఎప్పుడు పెట్టుకుంటారు, ఈవినింగ్ టైంలోనా లేకపోతే పడుకునే ముందా అనేది మీ ఇష్టం. ఆ టైంలో మీరు మరొకసారి పొద్దున రాసుకున్నటువంటి మెటీరియల్ని కానీ నోట్స్ని కానీ మీరు ఏం చేయాలంటే మరొకసారి బ్రష్ అప్ చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ఈ టాపిక్ మీద వచ్చినటువంటి అది యూపీఎస్సీలో కానీ ఆర్ tgpsc ఏపీపీఎస్సీలో ఈ టాపిక్ మీద ఏమన్నా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ వచ్చి ఉన్నాయనుకోండి, వాటిని తీసుకొని మీరు మెయిన్స్ ఆన్సర్ ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఆర్ అలాంటి ప్రశ్న రాలేదనుకుంటే మీరే ఒక సొంతంగా ఒక ప్రశ్నను తయారు చేసుకొని దాని మీద మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. దీనివల్ల మీకు పెరిగే ఒక మంచి ఒక మంచి ప్రాధాన్యత ఏంటంటే ఎప్పటికప్పుడు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ సరిపోతుంది అండ్ ఆ టాపిక్ మీద మీకు మంచి కమాండ్ వస్తుంది అనమాట. కాబట్టి మీరు తయారు చేసుకున్న నోట్స్ని రివిజన్ పక్కాగా ఆ రోజు చేయాల్సిందే. నెక్స్ట్ డే మీరు ఆ రివిజన్ చేసినటువంటి ఆ మ్యాటర్ మీద ఒక ఒక టెస్ట్ పెట్టుకోవాలి, మెయిన్స్ టెస్ట్ని మీరు పెట్టుకోవాలి. అది యూపీఎస్సీ కానీ tgpsc కానీ ఏపీపీఎస్సీ కానీ వాటిలో వచ్చినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ను బేస్ చేసుకొని మీరు ఆన్సర్స్ రాయడమా లేకపోతే మీరే సొంతంగా ప్రశ్నలు తయారు చేసుకొని రాయడమా అనేది మీ ఇష్టం అనమాట. ఈ విధంగా మీరు తయారు చేసుకున్న నోట్స్ని రివిజన్ చేయడము అలాగే ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయడం అనేది ఈ విధంగా ఉండాలి మీది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే తయారు చేసుకున్నటువంటి నోట్స్ను అప్డేట్ ఎలా చేసుకోవాలి అనేది ఇంకొక డౌట్ అనమాట. ఇంకొక డౌట్ ఏంటంటే ఇంతకుముందు నేను చెప్పాను, సపోజ్ ఇక్కడ చూడండి, ఆదాయాలు పెరగాలి, అనాథలు మురవాలని చెప్పేసి ఒకరోజు మీరు ఈ ఏడు రోజులు చదివారు అనుకోండి, దీని మీద మీరు నోట్స్ రాసుకున్నారు నోట్స్ రాసుకున్నారు ఇక్కడ, ఓకేనా. డే వన్ అప్పుడు మీరు ఇది చదివినారు, దీని నుంచి మీరు నోట్స్ రాసుకున్నారు. తర్వాత ఒక పది రోజుల తర్వాత మీకు ఈ ఎడిటోరియల్ వచ్చింది అనుకోండి, నష్టాల సాగులో కష్టాల బతుకులు అని చెప్పేసి ఈ ఎడిటోరియల్ వచ్చింది. అప్పుడు మీరు ఏం చేయాలంటే, అప్పుడు ఇక్కడ ఇప్పుడు మీరు ఇది డే ట్వెల్వ్ అనుకోండి, పదో తారీఖు వచ్చింది అనుకోండి, పన్నెండో తారీఖు వచ్చింది. ఆ డే ట్వెల్వ్లో మళ్ళీ మీరు ఏం చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి టాపిక్స్ ఆల్రెడీ దీన్ని రాసుకున్నారు, దీంట్లో మీరు చదువుతున్న మీ మెటీరియల్లో లేనటువంటి ఏవైతే పాయింట్స్ ఉన్నాయో దీంట్లో ఏమన్నా ఇంక ఎక్స్ట్రా డేటా కానీ, ఆ రిపోర్ట్స్ కానీ, ఆ ఇండెక్స్ కానీ, ఇంకేదైనా మంచి మాటలు కానీ ఏమన్నా అంటే పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ కానీ ఇంకెవరైనా మంచి చెప్పినటువంటి మాటలు ఉంటాయి కదా, ఆ కొటేషన్స్ని కానీ మీరు ఇక్కడ మీ ఈ ఫస్ట్ డే రాసుకున్నటువంటి మెటీరియల్లో లేకపోతే వాటిని మాత్రమే మీరు ఇక్కడ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న నోట్స్ని అప్డేట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది మీకు మంచిగా ఏ రోజు ఆ రోజు అలవడుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ టాపిక్ మీద మళ్ళీ వచ్చినప్పుడు మీకు నోట్స్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మీ కాన్సెప్ట్స్ మీ టాపిక్ మీద వివిధ రకాలుగా ఒక రకంగా మీకు ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో మీకు ఆ టాపిక్ మీద అవగాహన ఏర్పడుతుంది అనమాట. ఈ విధంగా మీరు నోట్స్ చేసుకుంటే సక్సెస్ పక్కా వస్తుంది. నెక్స్ట్ ఈ క్రమంలో మనం ఏం చేస్తున్నామంటే చాలామంది స్టూడెంట్స్ నోట్స్ తయారు చేసుకోవడం అనేది కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటారు. ఎలా, పేపర్ చదవడము దగ్గర దగ్గర రెండు గంటలు టైం పడుతుంది, దాని నుంచి నోట్స్ రాయడము ఇంకొక గంట పడుతుంది, అలాగే ఇంకా అదనపు సమాచారాన్ని సేకరించుకోవడము అదొక గంట పడుతుంది. అలా మీకేంటంటే నాలుగు నుంచి ఐదు గంటల సమయం అనేది మీకు పేపర్ మీద స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. అయితే దీన్ని తగ్గించడానికి మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఈనాడు ఎడిటోరియల్స్ మెయిన్స్ వన్ పేజర్ అని చెప్పేసి ఒక కొత్త ప్రోగ్రామ్ని తీసుకురావడం జరిగిందనమాట. దీంట్లో మీరు ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మీకు ఆ ఫార్మాట్ చెప్పానో అదే విధంగా ఫార్మాట్లో మేము సింప్లిఫైడ్ చేసి మెయిన్స్ నోట్స్ని మనం అందించడం జరుగుతుందన్నమాట. మన అనుశీలన అకాడమీ యాప్ ద్వారా అందించడం జరుగుతుంది. ఉదాహరణ చూసుకున్నట్లయితే ఇక్కడ పోలీసు బలగాల్లో మహిళల ప్రాతినిధ్యం సాధికారతకు మార్గం అని చెప్పేసి ఒక ఎడిటోరియల్ వచ్చింది, దాని మీద తయారు చేసినటువంటి మెటీరియల్. ఇది కాంటెక్స్ట్ అనమాట, ఇది కాంటెక్స్ట్, ఓకేనా. నెక్స్ట్ ప్రాధాన్యత గురించి చెప్పినాం, ప్రాముఖ్యత, పోలీసు బలగాల్లో మహిళల ప్రాతినిధ్యం యొక్క ప్రాముఖ్యత, దాని గురించి ఒక ఐదు పాయింట్లు ఇచ్చామన్నమాట. ఏ విధంగా బాధిత వనితలకు భరోసా ఏ విధంగా ఏర్పడుతుంది, అలాగే హే నేరాలకు అడ్డుకట్ట ఎలా జరుగుతుంది, సహానుభూత వాతావరణం ఎలా పెరుగుతుంది, అంటే మహిళలు పోలీసు బలగాల్లో ఉండడం వల్ల వచ్చేటటువంటి ప్రాముఖ్యత గురించి ఇక్కడ చెప్పబోతున్నాం. అలాగే సామాజిక దృక్పథంలో మార్పు ఎట్లా వస్తుంది, ఫ్రెండ్లీ పోలీసింగ్కు ఏ విధంగా మార్గం ఏర్పడుతుంది అనేది ఇలా ప్రాముఖ్యత గురించి చెప్పాం. అలాగే మహిళల పోలీసు బలగాల్లో ప్రాతినిధ్యం ఇప్పటికీ తక్కువగా ఉండడం గల కారణాలు ఏమిటి అనేది ఇక్కడ మనము ఇవ్వడం జరిగింది అనమాట. ఇవి ఒక ఐదు పాయింట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మళ్ళీ ఇప్పుడు వాళ్ళ యొక్క ప్రాధాన్యత పెంచడానికి కూడా మనం చర్యలు తీసుకోవాలి కదా, ఆ చర్యలు ఏంటి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. తీసుకోవాల్సిన చర్యలు, అలాగే ప్రభుత్వము కర్తవ్యం ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఒక ఐదు పాయింట్లు ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే ఒక మంచి ముగింపు ఇవ్వడం జరిగింది. అయితే మీకు ఇక్కడ కేవలము మెయిన్స్ నోట్స్కు సంబంధించి మెటీరియల్ని మాత్రమే కాకుండా ప్రతిరోజు ఆ టాపిక్ మీద ఒక శాంపిల్గా మోడల్ ప్రశ్న కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణ చూసుకున్నట్లయితే పోలీసు బలగాల్లో లింగ భేదాన్ని తగ్గించడం అనేది కేవలం మహిళా సాధికారతకు సంబంధించిన అంశం మాత్రమే కాదు, ప్రజాస్వామ్య సమాజంలో పోలీసు వ్యవస్థ సామర్థ్యం మరియు సమగ్రతను మెరుగుపరచడానికి కూడా కీలకం, విశ్లేషించండి అని చెప్పేసి మనం ఇక ప్రశ్న ఇవ్వడం జరిగింది అనమాట ఈ టాపిక్ మీద. ఈ విధంగా మీరు ఆ ఎడిటర్ని చదివేసి మన మెటీరియల్ను చదివేస్తే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆన్సర్ రైటింగ్ కావాల్సినటువంటి మెటీరియల్ తయారవుతుంది అనమాట. అలాగే ఇక్కడ మేము చెప్పాం కదా ఫస్ట్ సిలబస్కు ఎక్కడ లింక్ అవుతుందని చెప్పేసి ఇక్కడ లాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. యూపీఎస్సీకి ఎలా మన లింక్ అవుతుంది, ఏపీపీఎస్సీకి tgpscకి ఎలా లింక్ అవుతుంది అనేది కూడా మనము ఇక్కడ ఈ మెయిన్స్ వన్ పేజర్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీని ద్వారా మీకు దాదాపు నాలుగు గంటల సమయం అనేది మీకు సేవ్ అవుతుంది. చాలా వరకు ఆ సమయాన్ని మీరు ఇంకా మిగతా జనరల్ స్టడీస్ సబ్జెక్ట్లో కానీ, అలాగే ఏపీపీఎస్సీ tgpscకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు వాళ్ళకి సంబంధించినటువంటి పేపర్లలో కానీ మీరు టైంని ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. పేపర్ మీదనే కేవలం ఐదు గంటలు మీరు ఇన్వెస్ట్ చేయకుండా ఒక గంట దీని మీద మనం ఇచ్చే మెటీరియల్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా బాగా మీకు అండర్స్టాండింగ్ వస్తుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది అనమాట. మన ఈ ఈనాడు ఎడిటోరియల్ మెయిన్స్ వన్ పేజర్ నోట్స్లో ఉన్నటువంటి ఒక మంచి అంశం అనమాట ఇది. ఇప్పుడు మనము ఈ నోట్స్ని ఎప్పటి నుంచి ఇస్తున్నామంటే మనం మే నుంచి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రజెంట్ ఈ కోర్సు మీద మనము మూడు వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. బట్ దీవాళీ ఆఫర్ సందర్భంగా మనము దీన్ని కేవలము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనం దీన్ని అందించడం జరుగుతుంది అనమాట. దాదాపు వెయ్యి రూపాయల ఆఫర్ను మనము డిస్కౌంట్తో ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతున్న వారికి ఒక అత్యంత ఉపయోగకరమైనటువంటి సమాచారం. ఉదాహరణకి ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, పాత దుస్తులతో చెత్త కష్టాలని చెప్పేసి ఒక ఎడిటోరియల్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వస్త్ర వ్యర్థాల నిర్వహణ పైన మనము ఇక్కడ దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది అనమాట. అంటే వృత్తాకార ఆర్థిక వ్యవస్థ యొక్క ప్రాధాన్యత పైన మనం ఇవ్వడం జరిగింది అనమాట, సర్క్యులర్ ఎకానమీ పైన. ఇలా నెక్స్ట్ చూసుకున్నట్లయితే అటు ఆకలి ఇటు ఆహార వృధా అని చెప్పేసి ఇక్కడ మనము ఆహార వృద్ధి పైన, ఆహార వృధా పైన, అలాగే హంగర్ ఉన్నటువంటి సంబంధాన్ని మనము తెలియజేస్తూ ఇక్కడ నోట్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఆహార ప్రపంచ ఆహార దినోత్సవం, ఆకలి కేకలు మరియు ఆహార వృధా సవాల్ అని చెప్పేసి చూసుకోండి. ఆహార వృధా తీవ్రత మరి ధన కణం గణాంకాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆహార వృధా గల కారణాలు ఏమిటి, వాటి యొక్క సవాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఆహార వృధా వల్ల కలిగే పరిణామాలు ఏమిటి అనేది కూడా ఇక్కడ ఇచ్చాం. అలాగే ఆహార వృధా నివారణకు తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఇలా ప్రతి అంశాన్ని నేను ఏ విధంగా అయితే చెప్పాను, first context, first syllabus link, తర్వాత కాంటెక్స్ట్, దాని తర్వాత ప్రాధాన్యత, అలాగే సవాళ్ళు ఏమి ఉన్నాయి, ప్రభావాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే తీసుకోవాల్సిన చర్యలు ఏ విధంగా ఉన్నాయి, ఒక మంచి ముగింపు, ఇలా ప్రతిదీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనము ఆల్రెడీ నెక్స్ట్ పేజ్లో దానికి సంబంధించినటువంటి సిలబస్ లింక్ ఇచ్చాము. బట్ ఇక్కడ మీకు తెలవాల్సింది మేజర్ కంటెంట్ కాబట్టి దాన్ని మాత్రం ఇక్కడ మీకు ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ కూడా చూసుకున్నట్లయితే దారి తప్పుతున్న వృత్తి పౌనాలని చెప్పేసి ఒక ఎడిటోరియల్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనం ఇచ్చినటువంటి మెయిన్స్ వన్ పేజర్ ఇది.
దీంట్లో కూడా సేమ్ మనము చెప్పినటువంటి ఫార్మాటే ఫాలో అవుతాము. అనవసరమైన కంటెంట్ ఉండదు. కేవలం వన్ పేజ్లోపే మనము మెటీరియల్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాము. కొన్ని కొన్ని సందర్భాలలో ఆ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అయినప్పుడు ఇంకా కొన్ని విషయాలు విద్యార్థికి ఆస్పిరెంట్కి చెప్పాలనుకున్నప్పుడు కొంతమేర వన్ పేజ్ దాటేసి నెక్స్ట్ ఇంకొక పేజ్కి వెళ్తుంది. కానీ మేజర్గా వన్ పేజ్ లోపే మీకు సంపూర్ణ సమాచారాన్ని ఇచ్చే విధంగా మనము ఈ మెయిన్స్ వన్ పేజర్ అనేది ఉండే ప్రయత్నం చేస్తాం అనమాట. ఓకేనా? అలాగే యూపీఎస్సీ భారతదేశ గత చరిత్ర ప్రశ్నలు జవాబులు అని చెప్పేసి ఇంకొక కోర్సు కూడా మనం లాంచ్ చేస్తామన్నమాట. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు హిస్టరీ మీద యూపీఎస్సీలో వచ్చినటువంటి ప్రశ్నల మీద మనము జవాబులు అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎగ్జాంపుల్ చూడొచ్చు అనమాట, ఏ విధంగా మన నోట్స్ ఉంటుంది అనేది. ప్రతి క్వశ్చన్కి ప్రాపర్గా మెటీరియల్ని మనం అందించడం జరిగింది. ఈ శాంపిల్ మెటీరియల్ మీకు పొందాలనుకుంటే మన అనుశీలన అకాడమీ యాప్ ఉంటుంది. దాంట్లో ఇక్కడ దీన్ని స్కాన్ చేయడం ద్వారా మీరు మన టెలిగ్రామ్ Anusheelan IAS అని చెప్పేసి టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది Anusheelan IAS WhatsApp channel అనమాట. ఈ రెండిట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో మీకు శాంపిల్ మెటీరియల్ అనేది ఈవెన్ మనకు ప్రతిరోజు ఇచ్చేటటువంటి మెయిన్స్ వన్ పేజర్, అలాగే మన హిస్టరీకి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ పైన ఇచ్చినటువంటి మెటీరియల్ కూడా శాంపిల్ మెటీరియల్ దాంట్లో ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి చూడండి. చూసిన తర్వాతే మీకు క్వాలిటీ నచ్చినట్లయితేనే మీరు మన కోర్సెస్ తీసుకోండి. ఓకేనా? ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలలో ఎవరు కూడా యూపీఎస్సీ ప్రీవియస్ క్వశ్చన్స్ పైన జవాబులు తయారు చేయడం కానీ, అలాగే ప్రతిరోజు చదివే ఈనాడు ఎడిటోరియల్ మీద సంపూర్ణ సమాచారాన్ని ఇచ్చే విధంగా మెయిన్స్ వన్ పేజీని తయారు చేయడం కానీ ఎవరు చేయలేదు. మనం మాత్రమే చేస్తున్నాం. చాలా ప్రాపర్గా ఎఫెక్టివ్గా మంచి టీమ్ తోటి మనము దీన్ని తయారు చేస్తున్నాం. స్టూడెంట్కు దాదాపు ఐదు గంటల సమా సమయాన్ని మనము ఆదా చేస్తున్నాం అనమాట. దాన్ని మిగతా సబ్జెక్టుల మీద ఫోకస్ చేయడానికి మనము స్టూడెంట్స్కి కల్పిస్తున్నాము. కేవలము చాలా తక్కువ ప్రైస్తోనే మనం ఈ కోర్సెస్ అందిస్తున్నాం అన్నమాట. ఓకే, ఇది మన అనుశీలన అకాడమీ యాప్ అన్నమాట. మీరు ప్లేస్టోర్లో అనుశీలన అకాడమీ అని కొట్టినట్లయితే మీకు మన సింబల్ కనిపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత రిజిస్టర్ అవ్వండి. దాంట్లో మీకు మన కోర్సెస్ ఇక్కడ స్టోర్ సెక్షన్లోకి వెళ్తే మన కోర్సెస్ కనిపిస్తాయి. దాంట్లోకి వెళ్ళి మీకు నచ్చిన కోర్సుని మీరు బై చేయొచ్చు. దానికంటే ముందు మీకు మన మెటీరియల్ ఎలా ఉంది అనే దానికి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన Anusheelan IAS టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. దీన్ని స్కాన్ చేసినా మీరు జాయిన్ అవ్వచ్చు. అలాగే టెలిగ్రామ్లోకి వెళ్ళి మీరు Anusheelan IAS అని కొట్టినా మీకు మన ఛానల్ వస్తుంది, దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా? ఇది మొత్తానికి మొత్తంగా ఈనాడు ఎడిటోరియల్ ఏ విధంగా మనం నోట్స్ చేసుకోవాలి, ఏ విధంగా దాన్ని మనం రివిజన్ చేసుకోవాలి, ఏ విధంగా మనం డైలీ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేసుకోవాలి, ఏ విధంగా మనం అప్డేట్ చేసుకోవాలి అనేది ఇక్కడ మనం ఈ వీడియోలో మీకు సంపూర్ణంగా తెలియజేయడం జరిగిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే మీరు కింద కమెంట్లో చెప్పొచ్చు, కమెంట్లో మీరు చెప్పొచ్చు. దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ ఒక వీడియో తయారు చేద్దాము. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you. And మన యాప్ లింక్ను, అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ను, అలాగే మన WhatsApp Channel లింక్ను కింద డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో పెడతాము. దాని ద్వారా కూడా మన ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? ఇది ఈరోజు ఈ వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.